Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ railway లో టెక్నీషియన్గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈరోజు మనం ఈ వీడియోలో RRB group D per post competition ఎలా ఉంది అనేది క్లియర్గా చూద్దాం. అండ్ అలాగే ఇది వచ్చేసి అఫీషియల్ డాటా, RRB website నుంచి అఫీషియల్ డాటా అన్నమాట. ఎన్ని వేకెన్సీకి ఎన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి అనేది అఫీషియల్గా మీరు పీడిఎఫ్ చూడాలి అనుకుంటే కనుక RRB అలహాబాద్ వెబ్సైట్లో ప్రెజెంట్ ఇచ్చున్నాడు అన్నమాట. RRB Ahmedabad వెబ్సైట్లో కూడా ఇచ్చున్నాడు. సో మీరు ఒక్కసారి చెక్ చేయండి. మెల్లమెల్లగా ప్రతి వెబ్సైట్లోని అఫీషియల్ RRB official వెబ్సైట్లో పెట్టేస్తాడు. సో వన్స్ చెక్ చేయండి. లేదా ఈ పీడిఎఫ్ మీకు కావాలి అనుకుంటే కనుక మిస్టర్ railway లైఫ్ టెలిగ్రామ్ గ్రూప్లో కూడా పెట్టేస్తాను. సో అక్కడి నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో గైస్, ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక డాటా ఎప్పుడైతే వచ్చిందో అందరి మైండ్ దిమ్మ తిరిగి బ్లాక్ అయిపోయిందన్నమాట. ఇక్కడ ఏంటంటే గైస్, ఈ వీడియో ఎండ్ అయ్యేలోపు కాంపిటీషన్ ఎలా ఉండబోతుంది అనేది మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎందుకంటే నేను వీడియోలో ఏం చెబుతానో అదే మళ్ళీ అదే సేమ్ డౌట్ కమెంట్స్ చేస్తూ ఉంటారన్నమాట. సో అందుకే దయచేసి వీడియో పూర్తిగా చూడండి. ముందే చెప్పేస్తున్నాను, ఈ డాటాలో CCA candidates ఎవరైతే ఉన్నారో, railway లో అప్రెంటిస్ చేసి అప్లికేషన్ పెట్టుకున్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క డాటా ఇవ్వలేదు. సో మేబీ సపరేట్గా ఇవ్వచ్చు CCA candidates యొక్క డాటా, ఓకేనా. సో ఇది. సో గైస్, ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ముందుగా అహ్మదాబాద్ జోన్ చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ వచ్చేసి 4672 వేకెన్సీ అయితే ఉన్నాయి గైస్. ఇక్కడ వచ్చేసి టోటల్ అప్లికేషన్స్ ఎన్ని వెళ్ళాయంటే 6,39,269 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. కాంపిటీషన్ చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ ఒక పోస్ట్ వెనకాల 136 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ కాంపిటీషన్కి ఉన్నారన్నమాట. సో గైస్, ఇక్కడ మీకు ఒక డౌట్ అయితే రావచ్చు, తక్కువ కాంపిటీషన్ ఉంది కదా, సో ఇక్కడ కట్ ఆఫ్ కూడా తక్కువగా వెళ్తుంది అని కొంతమంది అభిప్రాయపడవచ్చు, ఆలోచించవచ్చు. బట్ వీడియో ఎండ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా, కట్ ఆఫ్ దేనిపైన డిపెండ్స్ ఉంటుంది అని. ఓకే, నెక్స్ట్ కోల్కతా చూసుకున్నట్లయితే కనుక టోటల్ వేకెన్సీ వచ్చేసి 1044 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 1,81,339 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. కాంపిటీషన్ వచ్చేసి ఒక పోస్ట్ వెనకాల 174 మంది కాంపిటీషన్ అయితే ఇక్కడ ఉంటారన్నమాట. నెక్స్ట్ జైపూర్ విషయానికి వస్తే కనుక టోటల్ వేకెన్సీ వచ్చేసి ఇక్కడ 1433 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. టోటల్ అప్లికేషన్స్ ఎన్ని వెళ్ళాయంటే కనుక 3,59,409 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఒక పోస్ట్ వెనకాల 251 మంది కాంపిటీషన్లో ఉన్నారు.
అలాగే ఇక్కడ ఢిల్లీ చూసుకున్నట్లయితే కనుక టోటల్ వేకెన్సీ వచ్చేసి 4785 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక చాలా ఎక్కువ వెళ్ళాయి. హైయెస్ట్ అప్లికేషన్స్ ఏమైనా ఏ జోన్కి వెళ్ళాయి అంటే కనుక అది ఢిల్లీ జోన్కి. అఫ్ కోర్స్ వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఎక్కువ వేకెన్సీ ఉన్న చోటనే అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారన్నమాట. సో టోటల్ అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక 11,60,404 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. సో per post compition ఎంత ఉంది అంటే 242 మంది ఒక పోస్ట్ వెనకాల పోటీ పడతారు. ఓకే, నెక్స్ట్ హాజీపూర్ బోర్డు చూసుకున్నట్లయితే కనుక టోటల్ వేకెన్సీ వచ్చేసి 1251 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 3,33,972 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. సో ఒక పోస్ట్ వెనకాల 267 మంది ఇక్కడ పోటీ పడతారన్నమాట. సో అలాగే భువనేశ్వర్ జోన్ చూసుకున్నట్లయితే కనుక వేకెన్సీ వచ్చేసి 964 వేకెన్సీ ఉన్నాయి. టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 2,65,840 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. ఒక పోస్ట్ వెనకాల 276 మంది క్యాండిడేట్స్ అయితే పోటీ పడతారు. అలాగే ఇక్కడ జబల్పూర్ చూసుకున్నట్లయితే కనుక 1614 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 4,51,096 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట. సో ఒక పోస్ట్ వెనకాల 279 మంది ఇక్కడ కాంపిటీషన్లో ఉన్నారు. అలాగే గోరఖ్పూర్ చూసుకున్నట్లయితే కనుక 1370 వేకెన్సీ ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక 3,62,092 వేకెన్సీ అప్లికేషన్స్ అయితే ఇక్కడ టోటల్గా వెళ్ళాయి. అలాగే ఒక పోస్ట్ వెనకాల 264 పోటీ పడుతున్నారన్నమాట క్యాండిడేట్స్. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక అప్లికేషన్స్ పరంగా, ఓకేనా, అలాగే వేకెన్సీ పరంగా చూసుకున్నట్లయితే కనుక, అలాగే నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ కాంపిటీషన్ పరంగా చూసుకున్నట్లయితే కనుక ప్రస్తుతానికి ఈ అహ్మదాబాదు, కోల్కతా, జైపూర్, ఢిల్లీ, హాజీపూర్, భువనేశ్వర్, అలాగే జబల్పూర్, అలాగే గోరఖ్పూర్ ఈ జోన్లు ఏవైతే ఉన్నాయో సేఫ్ జోన్ కింద వస్తాయి. ఓకేనా, ప్రెజెంట్ సేఫ్ జోన్ కింద వస్తాయి అంటే కాంపిటీషన్ పరంగా. ఓకేనా, సో ఎగ్జామ్ లెవెల్ పరంగా క్యాండిడేట్స్ పర్ఫార్మెన్స్ పరంగా కాకుండా per post compition పరంగా ఇక్కడ సేఫ్ జోన్ అని మనం అనుకోవచ్చు. ఓకేనా, అలాగే ఇప్పుడు డేంజర్ జోన్స్లో ఏవైతే ఉన్నాయో ఈ బిలాస్పూర్ అనేది మోడరేట్ అన్నమాట. ఇక్కడ ఇది మధ్యలో ఉంది. ఓకేనా, ఇక్కడ ఏంటంటే ఈ జోన్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుంది. అండ్ అలాగే చాలామంది ఏమనుకుంటారంటే ఈ జోన్ కట్ ఆఫ్ కూడా హై వెళ్ళిపోతుంది అని, బట్ రికార్డ్ అన్నమాట బిలాస్పూర్ జోన్ది ఎప్పుడు హై కట్ ఆఫ్, అంటే రెగ్యులర్ కట్ ఆఫ్ ఏదైతే ఉంటుందో అలానే ఉంటుంది బిలాస్పూర్ది, హై కట్ ఆఫ్ ఎప్పుడు కూడా వెళ్ళలేదు. ఓకే, బిలాస్పూర్ జోన్ చూసుకున్నట్లయితే కనుక 1337 వేకెన్సీ అయితే ఉన్నాయి. టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 4,32,897 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. per post compition వచ్చేసి 324 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు మనం డేంజర్ జోన్స్ ఏవైతే ఇక్కడ ఏంటంటే డేంజర్ జోన్స్ చెన్నై, ఓకే, ప్రయాగ్రాజు, కోల్కతా, ముంబై, గువాహటి, హుబ్లీ, సికింద్రాబాద్. ఓకేనా? ఇక్కడ ఏంటంటే పర్ పోస్ట్ పరంగా కాంపిటీషన్లో డేంజర్ జోన్స్ అని మనం ఇవి అనుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ చెన్నై చూసుకున్నట్లయితే కనుక 2694 వేకెన్సీ అయితే ఉన్నాయి. అప్లికేషన్స్ చూసుకున్నట్లయితే కనుక గైస్ ఇక్కడ చూడండి, మన ఢిల్లీ తర్వాత నెక్స్ట్ ఇదే ఎక్కువ అప్లికేషన్స్ చెన్నైకే వెళ్ళాయి ఎక్కువ అప్లికేషన్స్. మరి ఎందుకు చెన్నైకి ఇన్ని అప్లికేషన్స్ వెళ్ళాయి అనేది నాకైతే అర్థం కావటం లేదు. ఓకే, ఇక్కడ 11,12,922 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట. ఇక్కడ పర్ పోస్ట్ కాంపిటీషన్ వచ్చేసి 413 పోస్టులు అయితే ఉన్నాయి. సో కొంచెం చెన్నై జోన్కి మౌనం పాటించాలన్నమాట. ఓకేనా? సో ఇది నెక్స్ట్ ప్రయాగరాజ్ చూసుకున్నట్లయితే కనుక 2020 పోస్టులు అయితే ఉన్నాయి. 8,61,666 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. కాంపిటీషన్ పర్ పోస్ట్ వచ్చేసి 427 క్యాండిడేట్స్ అయితే పోటీ పడతారు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక కోల్కతా ఈఆర్ చూసుకున్నట్లయితే కనుక 1817 పోస్టులు అయితే ఉన్నాయి. సో టోటల్ అప్లికేషన్స్ వచ్చేసి 7,93,572 అప్లికేషన్స్ వెళ్ళాయి. పర్ పోస్ట్ కాంపిటీషన్ ఇక్కడ వచ్చేసి 437 క్యాండిడేట్స్ అయితే ఇక్కడ పోటీ పడతారు. ఓకేనా? నెక్స్ట్ ముంబై చూసుకున్నట్లయితే కనుక 4,672 పోస్టులు అయితే ఉన్నాయి. 6,39,269 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. సో 481 క్యాండిడేట్స్ పర్ పోస్ట్ వెనకాల ఇక్కడ పోటీ పడతారు. అలాగే గువాహటి చూసుకున్నట్లయితే కనుక 2048 వేకెన్సీ, ఇక్కడ 10,72,841 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. 524 క్యాండిడేట్స్ పర్ పోస్ట్ వెనకాల పోటీ పడతారు. హుబ్లీ చూసుకున్నట్లయితే కనుక లో అన్నిటికన్నా తక్కువ వేకెన్సీ ఏ జోన్ అంటే హుబ్లీ జోన్లో ఉన్నాయి. ఇక్కడ అప్లికేషన్స్ వచ్చేసి 2,75,307 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి. పర్ పోస్ట్ కాంపిటీషన్ వచ్చేసి ఇక్కడ చూడండి 547. ఇక్కడ కాంపిటీషన్ ఎందుకు పెరిగిపోయింది అంటే కనుక తక్కువ వేకెన్సీ ఉన్నాయి కదా, ఎవరు అప్లికేషన్స్ పెట్టుకోరు కదా అని భ్రమపడి ఇక్కడ చాలామంది అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు. చూడండి ఇక్కడ కాంపిటీషన్ కూడా వేకెన్సీ తక్కువ ఉన్నాయి కాబట్టి కాంపిటీషన్ కూడా పెరిగిపోయింది. అండ్ అలాగే ఈ జోన్ కూడా ఎవరైతే సేఫ్ జోన్ అనుకున్నారో ఈ జోన్ కూడా డేంజర్ జోన్లోకే వచ్చేసింది కాంపిటీషన్ పరంగా. ఓకేనా? పర్ పోస్ట్ కాంపిటీషన్ పరంగా. ఇప్పుడు మన సికింద్రాబాద్ గురించి వింటేనే ఏంటంటే కానీ ఆల్సో ముందు నుంచే మనకు తెలుసు సికింద్రాబాద్కి ఎక్కువ అప్లికేషన్స్ వెళ్తాయని. ఎందుకు అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. లాస్ట్ ఇయర్ ఏదైతే 2022లో group D exam I mean 2019 notification 2022లో exam జరిగింది. అలాగే రిజల్ట్ కూడా 2023లో వచ్చింది. ఆ జోన్లో కట్ ఆఫ్ వచ్చేసి తక్కువ ఉంది అనేది అందరికీ తెలిసిన విషయమే. జస్ట్ ఇదే రీజన్, ఇక్కడ రీజన్ ఇంకేమీ లేదబ్బా.
ప్రీవియస్ ఇయర్లో కట్ ఆఫ్ తక్కువ ఉంది, ఇక్కడ అప్లికేషన్స్ పెట్టేసుకుందామని ఒకే ఒక్క రీజన్తో ఇక్కడ అప్లికేషన్స్ చాలామంది పెట్టుకున్నారు. సో వేకెన్సీ కూడా చాలా తక్కువనే, ఓకేనా. హయ్యెస్ట్ అంటే పోస్ట్ పరంగా, per post పరంగా హయ్యెస్ట్ కాంపిటీషన్ ఎక్కడ ఉంది అంటే గనక అది మన సికింద్రాబాద్ జోనే, ఓకేనా. ఈ సికింద్రాబాద్ జోన్నే మన హయ్యెస్ట్ per post competition ఇక్కడ ఎక్కువ ఉంది. సో అప్లికేషన్స్ వచ్చేసి 9,60,697 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి ఆల్ ఓవర్ ఇండియా, ఓకేనా. ఇది వచ్చేసి మళ్ళీ మీరు అనుకోవచ్చు తెలుగు వాళ్ళే అప్లికేషన్, అలా ఏమీ కాదు, నార్త్ వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ అప్లికేషన్స్ పెట్టుకున్నారన్నమాట. సో గట్టిగానే పోటీ ఈసారి సికింద్రాబాద్లో ఉంటుంది. ఓకే, సో ఇక్కడ per post competition చూసుకున్నట్లయితే కనుక 585 మంది ఇక్కడ ఒక పోస్ట్ వెనకాల పోటీ పడతారు, ఓకేనా. సో కాంపిటీషన్ పరంగా, per post competition పరంగా డేంజర్ జోను ఏదైనా ఉన్నాయి అంటే కనుక అవి చెన్నై, ఓకేనా, ప్రయాగ్రాజు, కోల్కతా, ముంబై, గువాహటి, హుబ్లీ, సికింద్రాబాద్. ఇప్పుడు మనం ఓకే కట్ ఆఫ్ గురించి తెలుసుకుందాం. అసలు కట్ ఆఫ్ ఎలా డిసైడ్ అవుతుంది అనేది ముందు మీరు తెలుసుకోవాలి. ప్రతి ఒక్క ఆస్పిరెంట్ ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో, ఓకేనా, టైంపాస్ వాళ్ళ కోసం కాదు కానీ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కట్ ఆఫ్ అసలు ఎలా డిసైడ్ అవుతుంది అనేది తెలుసుకోవాలి, ఓకేనా. సో చూడండి, సింపుల్గా మీకు షార్ట్ కట్లో అర్థమయ్యేలా చెప్పేస్తాను, పెద్ద ఏమి కాదు, జస్ట్ మీకు అర్థమైపోతుంది ఈజీగా. చూడండి guys, number of candidates preparation అన్నమాట, ఓకేనా. ఎంతమంది బాగా ప్రిపరేషన్ చేసి ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు అండ్ అలాగే ఎగ్జామ్లో కూర్చున్న తర్వాత వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది, ఓకేనా. ఇప్పుడు చాలామంది ప్రిపరేషన్ చేసి వెళ్తారు కానీ ఎగ్జామ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ చూస్తే జీరో అన్నమాట, అలా ఉంటుంది. సో ఇక్కడ మనకి నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ప్రిపరేషన్తో పాటు ఎగ్జామ్లో వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంది అనేది కూడా కట్ ఆఫ్ని డిసైడ్ చేస్తుంది. Next difficulty level of exam అండి, ఓకేనా. పేపర్ ఎలా వచ్చింది అనేది కూడా కట్ ఆఫ్ డిసైడ్ చేస్తుంది. ఎందుకంటే మీ అందరికీ తెలిసిందే, railway లో నార్మలైజేషన్ సిస్టమ్ ఉంటుంది. ఒక రోజులో 3 షిఫ్ట్లలో ఎగ్జామ్ అనేది జరుగుతుంది. ఒక షిఫ్ట్లో పేపర్ ఈజీగా రావచ్చు, ఒక షిఫ్ట్లో పేపర్ మోడరేట్గా రావచ్చు, ఒక షిఫ్ట్లో పేపర్ హార్డ్గా రావచ్చు. సో ఈ మన కర్మ ఏంటంటే ఇక్కడ నార్మలైజేషన్ సిస్టమ్ అనేది ఒకటి ఉందన్నమాట. So difficulty level of exam కూడా ఇక్కడ మనకి కట్ ఆఫ్ని డిసైడ్ చేస్తుంది. దీంతో పాటు నంబర్ ఆఫ్ వేకెన్సీ అండి, ఓకేనా. ఇక్కడ ఉదాహరణకి మీకు హుబ్లీనే చూపిస్తాను చూడండి. హుబ్లీ వేకెన్సీ తక్కువ ఉన్నాయి, ఓకేనా, ఇక్కడ కాంపిటీషన్ ఎక్కువ ఉంది. So of course cut off అనేది కూడా, కట్ ఆఫ్ కూడా అక్కడ హై వెళ్ళిపోతుంది, ఓకేనా. ఇదన్నమాట నంబర్ ఆఫ్ వేకెన్సీస్ కూడా కట్ ఆఫ్ని డిసైడ్ చేస్తుంది. అలాగే క్యాండిడేట్స్ యొక్క అటెండెన్స్ అండి, ఓకేనా? క్యాండిడేట్స్ యొక్క అటెండెన్స్ కూడా కట్ ఆఫ్ని డిసైడ్ చేస్తుంది. మీకు తెలుసు కదా, రీసెంట్గా 40 మార్కులకే మన టెక్నీషియన్ ఎవరో సెలెక్ట్ అయ్యారు అని ఒక వీడియో వైరల్ అయ్యింది రిజల్ట్లోన. సో అందులో ఎగ్జామ్ రాయడానికి ఎంతమంది వెళ్ళారు క్యాండిడేట్స్ తెలుసు కదా, దాన్ని బట్టి ఇక్కడ క్యాండిడేట్స్ యొక్క అటెండెన్స్ కూడా కట్ ఆఫ్ని డిసైడ్ చేస్తుంది. ఇది కూడా డిపెండ్స్ అన్నమాట. సో దీంతో పాటు ఆల్సో రిజర్వేషన్ మన ఇండియాలో తెలిసిందే కదా, UR, unreserved candidates, OBC, SC, ST. ఇక్కడ ఇంకొక విషయం మీకు చెబుతాను గైస్, అదేంటంటే ఈ డాటా నేను చూపించలేదు. ఇక్కడ ఏంటంటే you're candidates applications కన్నా ఓబీసీ వాళ్ళ అప్లికేషన్ చాలా 3 రెట్లు ఎక్కువ ఉన్నాయి, ఓకేనా? అలాగే ఇక్కడ యూఆర్ వాళ్ళకన్నా ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ యొక్క అప్లికేషన్స్ 4 రెట్లు ఉన్నాయి అబ్బా, ఓకేనా? సో ఇక్కడ యూఆర్లో ఉదాహరణకి యూఆర్లో 80,000 అప్లికేషన్స్ వెళ్ళాయి అనుకుందాం. ఇక్కడ ఓబీసీలోన 3 రెట్లు అన్నమాట, 2,40,000 అప్లికేషన్స్ అయితే వెళ్ళాయి అన్నమాట, ఓకేనా? సో ఇలా ఉంది. సో కాంపిటీషన్ అనేది ఇలా ఉండబోతుంది. అండ్ అలాగే కట్ ఆఫ్ ఎలా డిసైడ్ అవుతుంది అనేది ఎవ్వరికీ తెలియదు. సో మీరు ఒక మార్క్స్ అనేవి టార్గెట్ పెట్టుకొని వెళ్ళి చదవాలి, ఓకేనా? అండ్ అలాగే ఇక్కడ చాలామందికి తెలీదు రా స్కోర్ అంటే ఏంటి తెలీదు, ఓకేనా? రా స్కోర్ అంటే ఏంటో తెలీదు, ఓకేనా? కట్ ఆఫ్ గురించి తెలీదు, రా స్కోర్నే కట్ ఆఫ్ అనుకుంటూ ఉంటారు, కాదు, ఓకేనా? ఇంకో విషయం, గ్రూప్ డిలో పర్సంటైల్ సిస్టమ్ కూడా ఉంది. పర్సంటైల్ అంటే 90% వచ్చిన వాళ్ళకి మార్కులు కూడా కొంతమంది 90 వచ్చాయేమో అనుకుంటారు, కాదు, ఓకేనా? 90% వచ్చిన వాళ్ళకి మార్కులు 45 లేదా 50 ఇలా వచ్చి ఉంటుంది రా స్కోర్. సో ముందు ఎవరైతే ప్రిపరేషన్ చేస్తున్నారో రా స్కోర్ అంటే ఏంటి, ఓకేనా, నార్మలైజేషన్ స్కోర్ అంటే ఏంటి, పర్సంటేజ్ స్కోర్ అంటే ఏంటి అనేది దయచేసి తెలుసుకోండి, ఓకేనా? ఎందుకంటే కొంతమంది ఏమనుకుంటారంటే అమ్మో 90% ఉంది, 90 కట్ ఆఫ్ ఉంది, ఇన్ని మార్కులు నాకు రావలేవు, నా వల్ల కాదు, నేను చదవలేనని ముందే వెళ్ళిపోతారు అన్నమాట బయటికి, కాంపిటీషన్ నుంచి బయటకు వచ్చేస్తారు. సో ప్రతి ఒక్కరూ రా స్కోర్, railway ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ రా స్కోర్ అంటే ఏంటి, పర్సంటైల్ స్కోర్ అంటే ఏంటి, నార్మలైజేషన్ స్కోర్ అంటే ఏంటి అనేది తప్పకుండా తెలుసుకోవాలన్నమాట, ఓకేనా? సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ ఏం వీడియో కావాలి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? సో ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.